Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, వేకువజాములో మనము ప్రార్థన చేసుకుందాం. అంతకుముందు అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 Amen. రండి, ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 1వ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 26వ వచనం. సర్వభూజనులారా, యెహోవాను స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ ప్రకటించుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యము రాజైన భక్తుడైన దావీదు వ్రాసిన స్తుతి కీర్తన. మందసము ముందు పాడాలని ఆసాపు బృందమునకు ఇచ్చిన అద్భుతమైనటువంటి ఆరాధన కీర్తన ఇది. దావీదు చెప్పడమే కాదు, అన్యరాజులైనటువంటి పారసీక దేశపు రాజు కూడా ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనులను నా వశం చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు అంటాడు ఎజ్రా గ్రంథం 1:2లో. అలాగే బబులోను రాజుకు నెబుకద్నెజరు కూడా ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములుండును అని అంటాడు దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 3వ వచనంలో. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ దినము ప్రభువును ఆయన ఆలయంలో మనమందరము ఆరాధించేటువంటి దినము. మనల అనుదినము రక్షించున్నందున, కాపాడి పోషిస్తున్నందున మనము స్తుతించాలి. అన్యరాజులైన కోరేషు, నెబుకద్నెజరులే దేవుని గొప్పతనాన్ని, ఆయన యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలని వారు తెలుసుకొని ఆయన ఘనపరిచారు. ఆయన దేవాలయాన్ని కట్టాలని వారే పురమాయించారు యూదా ప్రజలని. గనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నేడు మనం కూడా దేవుడు మనకిచ్చినటువంటి రక్షణని దృష్టిలో పెట్టుకొని, దేవుడు మనల్ని దినదినము కాపాడుతున్నందున అది దృష్టిలో పెట్టుకొని, మనల్ని పోషిస్తున్నందున దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన సన్నిధికి వెళ్ళి మన హృదయమారా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. కనుక ఈరోజు ఉదయకాలమే వేగిరపడి ఇంటిల్లిపాది మనమందరము సిద్ధపడి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించ బద్ధులమై ఉన్నాం. అలాగున మనం సిద్ధపడి దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించెదముగాక. దేవునికి స్తోత్రములు. దేవుని కృప మీ అందరికీ తోడగునుగాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు గొప్ప దేవుడు, ఆకాశమందు ఆసీనుడై ఉన్నటువంటి వాడవు. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము. అలాంటి గొప్ప మూర్తిమత్వము కలిగినటువంటి నీవు తండ్రి మానవునిగా ఈ లోకానికి వచ్చినావు. మమ్మల్ని రక్షించడానికి నిన్ను నువ్వు తగ్గించుకున్నావు. ఎంత ప్రేమ, ఎంత కరుణ, ఎంత జాలి, ఎంత దయ నీది. కనుక నాయన, నీవు మమ్మల్ని ప్రేమించి కల్వరి శిలువలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా పాపాలన్నీ క్షమించి నీ బిడ్డలుగా మార్చుకొని మమ్మల్ని ఈ లోకంలో నీ కొరకు నిలబెట్టుకొని అనుదినము రక్షిస్తున్నందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినము నీ సన్నిధికి వెళ్ళి మేము మా హృదయమార స్తుతించడానికి మాకు నువ్వు సమయం దయచేయండి. నీ సన్నిధిలో ఒక దినం గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని నీ లేఖనాలు తెలియజేస్తున్నాయి కనుక నాయన, మేము కూడా సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించడానికి సమయం దయచేయమని ఇందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృప మా మీద ఉంచి నడిపించి కాపాడి మమ్మల్ని బలపరచుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. శుభోదయం.